కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలని తెలియజేసుకుంటూ, దోమల వల్ల ఓరన్నా ఎన్నెన్నో రోగాలు మాయన్నా.
దోమల వల్ల ఓరన్నా ఎన్నెన్నో రోగాలు మాయన్న.
మలేరియా పైలేరియా ఓరన్నా డెంగ్యూ వ్యాధి రామాయన్నా.
పైలేరే పైలేరే ఓరన్నా డెంగ్యూ వ్యాధి రామాయన్న.
దోమల వల్ల ఓరన్నా ఎన్నెన్నో రోగాలు మాయన్నా.
దోమల వల్ల ఓరన్నా ఎన్నెన్నో రోగాలు మాయన్న.
మలేరియా పైలేరియా ఓరన్నా డెంగ్యూ వ్యాధి రామాయన్నా.
మలేరియా పైలేరియా ఓరన్నా డెంగ్యూ వ్యాధి రామాయన్న.
దోమల బాధలు పోవాలంటే పరిసరాలనే కాపాడుకోవాలి. లల్లల్లా లాలలలల్లా లాలలలల్లా లల్లల్లా లాలలలల్లా లాలలలల్లా.
దోమల వల్ల ఓరన్నా ఎన్నెన్నో రోగాలు మాయన్న. దోమల వల్ల ఓరన్నా ఎన్నెన్నో రోగాలు మాయన్న.
చెత్త చెదారమోరన్నా ఎక్కడ పడితే అక్కడ మన్నా.
చెత్త చెదారం ఓరన్నా ఎక్కడ పడితే అక్కడనా.
ఆ పారేసిన టైర్లు ఓరన్నా కొబ్బరి బొండాలు మాయన్నా.
పారేసిన టైర్లు ఓరన్నా కొబ్బరి బొండాలు మాయన్న.
నిలువ ఉన్న నీటి ఓరన్నా దోమల కాదారం మాయన్నా.
నిలువ ఉన్న నీళ్ళు ఓరన్నా దోమల కాదారం మాయన్న.
దోమల బాధలు పోవాలంటే పరిసరాలనే కాపాడుకోవాలి. లల్లల్లా లాలలలల్లా లాలలలల్లా లల్లల్లా లాలలలల్లా లాలలలల్లా.
దోమల వల్ల ఓరన్నా ఎన్నెన్నో రోగాలు మాయన్న. దోమల వల్ల ఓరన్నా ఎన్నెన్నో రోగాలు మాయన్న.
అంటే నాకు ఎటు పెడతా పెట్టి కాదు.
ఆ మలేరియా పైలేరియా ఓరన్నా డెంగ్యూ వ్యాధి రామాయన్నా.
మలేరియా పైలేరియా ఓరన్నా డెంగ్యూ వ్యాధి రామాయన్న.
టైగరు దోమ కుట్టెనంటే మలేరియా రోగం వచ్చురన్నా.
టైగర్ దోమే కుట్టినంటే డెంగ్యూ వ్యాధి వచ్చురన్నా.
ఆ టైగరు దోమే కుట్టెనంటే డెంగ్యూ వ్యాధినే వచ్చురన్నా.
టైగర్ దోమే కుట్టినంటే
ఆ ఏన తెలుసు దోమ ఓరన్నా మలేరియా వచ్చు మాయన్నా.
వల్ల ఓరన్నా మలేరియా ఓరన్నా.
దోమల బాధలు పోవాలంటే పరిసరాలనే కాపాడుకోవాలి. లల్లల్లా లాలలలల్లా లాలలలల్లా లల్లల్లా లాలలలల్లా లాలలలల్లా.
దోమల వల్ల ఓరన్నా ఎన్నెన్నో రోగాలు మాయన్న. దోమల వల్ల ఓరన్నా ఎన్నెన్నో రోగాలు మాయన్న.
కాబట్టి
కాబట్టి అందరూ కూడా ఈ దోమ కాటుకు బలి కాకుండా ఉండాలంటే ఇంటి చుట్టుపక్కల కావచ్చు, ఇంట్లో కావచ్చు, పరిసరాలను చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనం కూడా ప్రతిరోజు స్నానం చేయాలి, పౌష్టికాహారాన్ని తీసుకోవాలని తెలియజేస్తున్నాం. చిన్న దోమ కుడితే లక్షల రూపాయలు పెట్టినా కూడా బ్రతకరు మనిషి. కాబట్టి మనకు టైగర్ దోమ అయితే మోకాళ్ళ నుంచి కిందికే కుడుతుంది. కాబట్టి ఆ టైగర్ దోమ కుట్టకుండా ఉండాలంటే మనం కొబ్బరి నూనె రాసుకుంటే సరిపోతుంది. 5 రూపాయలు 10 రూపాయల కొబ్బరి నూనె వస్తుంది. అలాంటిది అసమర్థత చేయకుండా ఈ వానాకాలం మనకు మనం రక్షించుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన కాలనీ వాసులందరికీ ధన్యవాదాలు.
Thank you, thank you.